ఈడెవడో హీరో అనుకుంటున్నారా? కాదండి, మా తమ్ముడు. కంగారు పడ్డారు కదా. బై the way, మేము ఒంగోలులో ఉన్నాం, కానీ ఈ రోజు మన వీడియో ఒంగోలులో కాదు, పాలకొల్లుది. సో దారిలోని అఫ్ కోర్స్ ఎప్పట్లాగే మా సీట్లు నిప్పడుతున్నాయి కాబట్టి మేము ఏం చేస్తున్నాం అంటే కాస్త బ్రేక్ తీసుకున్నాం అనమాట. నరాలన్నీ లూజ్ అయ్యే వరకు మళ్ళీ మా జర్నీని మేము స్టార్ట్ చేస్తాం. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎదరా నమస్తే అండి, ఎలా ఉన్నారు? అయిపోయినాయా? అయిపోయినాయా? అయ్యో. సో అన్నగారు ఇక్కడ ఏం చేస్తారంటే తాటి గారెలు వేస్తారనమాట. స్పెషల్ స్పెషల్ తాటి గారెలు వేస్తారు, కానీ అన్ఫార్చునేట్లీ అయిపోయినాయి అంట. ఓకే అండి, మళ్ళీ ఎప్పుడన్నా. Thank you అండి. ఈ తాటి గారెలు మిస్ అయిపోయాము. నెక్స్ట్ టైం ఏదైనా వేరే సిటీలో ఎక్కడన్నా లేదా ఇక్కడికి మళ్ళీ తిరిగి వస్తాం. పదండి, మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. పీక్ అవర్లో ఎంటర్ అవ్వము మేము.
బయటే కదా మనం.
లొకేషన్ నాకు తెలియదు. ట్రావెలర్స్ కదండి, ప్లానింగ్ గీనింగ్ అనేది ఉండదు, అలా దూసుకెళ్ళిపోవడమే. అదే కదా అడ్వెంచర్ అంటే. మరి ఏదో అనుకున్నాను కానీ పాలకొల్లు కేకే. వెళ్ళేటప్పుడు దారిలో నాకు కబాబులు కనిపిస్తున్నాయి. ఈ సీక్ కబాబులు పదని చూద్దాం అసలు ఎలా ఉంటుంది. అన్నగారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఓకే, ఫేస్ చూపించకూడదు అనమాట. బైక్ మీద వెళ్ళేటప్పుడు ఏంట్రా విచిత్రంగా ఉంది అనుకున్నాను. సో ఇక్కడ బార్బిక్యూ ఉన్నాయి. బయట కంట్రీస్లో దీన్ని సీక్స్ అంటారు అనమాట. సీక్ అంటే ఏంటి? ఆ పుల్ల. సో అరబిక్లో అయినా హిందీలో అయినా సీక్ అంటారు, అందుకే మనం సీక్ కబాబ్ అంటాం. కంగారు పడకండి, ఇది ఇంటర్నేషనల్ ఛానల్ అనమాట.
నాకు తెలుసన్న మీ మిస్సెస్ మీ అప్లోడింగ్ నేను చెక్ చేస్తాను.
అయ్యా, అన్నగారికి తెలుసు అనమాట. సరే ఓకే.
చికెన్ చీకులు ఉంటాయన్న, చీకులు అంటారు ఇవి.
చికెన్ అంటే చేకలా? అన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నా. మల్కీపురం మీది?
మల్కీపురం ఇది? మాది యానం అండి.
Habib, welcome to Palakollu.
Thank you. ఇప్పుడు ట్రై చేస్తున్నారు ఫస్ట్ టైమా?
ఏమేం కాదు, హైదరాబాద్లో తింటారు,
హైదరాబాద్లో తిన్నారు కానీ పాలకొల్లులో తినలేదు.
పాలకొల్లు తినలేదు.
పాలకొల్లులో ఇంకా కేకలా ఉంటాయంట. అంటే కంగారు పడకండి, హైదరాబాద్లో మళ్ళీ కోపడతారు. కాదు, నేను జస్ట్ అలా అన్నాను అంతే. కవర్ చేసుకోవచ్చా?
అదే అదే అదే
వద్దా? ఓకే ఓకే. మాస్క్ పెట్టేశారు కదా, ఇంకా అనిపించలే.
అదే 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 అయినా
మాస్క్ పెట్టినా కూడానా పట్టేస్తారనమాట జనాలు. దాని మీద ఏంటి అది, నెయ్యా ఆయిలా?
ఇదంతా ఆయిల్ ఉంటుందండి.
ఆయిల్,
వీటికి బటర్ కానీ ఆ నెయ్యి కానీ వస్తుంది.
బటర్ అన్నా నెయ్యి అన్నా?
నెయ్యి నెయ్యి కానీ బటర్ కానీ.
ఓ బటర్ వేస్తున్నారు.
ఇది ప్యూర్ ఇంట్లో గేదె నెయ్యి అండి.
నెయ్యి కానీ బటర్ కానీ.
ఇది
గేదె నెయ్యి.
వచ్చి సెవెంటీ రూపీస్. ఇది స్టిక్ వచ్చి ఫార్టీ రూపీస్.
మలాయి టిక్కా సెవెంటీ రూపీస్.
కబాబ్లు అయితే హండ్రెడ్ రెండు వస్తాయి. వింగ్స్ అయితే ఫోర్ వస్తాయి, ఎయిటీ రూపీస్.
యాక్చువల్గా చూసినట్లయితే దీనికి ఇంకా ప్రాసెస్ ఉంటుందండి. మలాయి టిక్కా జస్ట్ అలాగే ఇచ్చేయడం కాకుండా అన్ని మిక్సింగ్స్ ఉంటాయన్నమాట. దీని మీద ఫ్రెష్ క్రీము. సో మలాయి టిక్కాలో ఇంకా మలాయి వేస్తారనమాట.
మలై వేసి నెయ్యి
ఓకే,
ప్యూర్ గీ.
దీనికి ఎంత చార్జ్ చేస్తున్నారు మీరు?
ఇది సెవెంటీ రూపీస్.
సెవెంటీ రూపీస్కి ఇవన్నీ చేసి. ఓకే, Thank you అండి. ఇదిగోండి తిక్క మన దగ్గరికి వచ్చేసింది. మనం తిక్క మనం ట్రై చేద్దాం. చాలా వేడిగా ఉన్నట్లుంది. తెలుగోడు చికెన్ తినేటప్పుడు ఉల్లిపాయ తినకపోతే ఎలాగా? సాఫ్ట్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంది, కేకలా ఉంది. నేను నిజంగా చెప్తున్నాను, ట్రై చేయడం మర్చిపోకండి. నా ఛానల్ తరపు నుంచి హైలీ రికమెండెడ్, ఇది ట్రై చేయండి. మీరు కానీ ఇక్కడికి వస్తున్నట్లయితే కేకండి, హండ్రెడ్ పర్సెంట్ వర్త్ it. Okay అండి, ఇప్పుడు మీరు అనుకుంటారు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. యాక్చువల్గా ప్రతి సోమవారం సోమవారం ఇక్కడ ఏడు ప్రదర్శనలు చేస్తారు ఈ గుడి చుట్టూ.
గుడి చుట్టూ తిరగడం అన్నమాట. ఏడు సార్లు, అలాగే ఏడు వారాలు చేసిన వాళ్ళు గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోవాలి.
ఓకే, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ ఏజ్ ఎంత అండి? మీ ఏజ్, మీ వయసు ఎంత? ఎనభై. నైస్. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే పాలకొల్లు మార్కెట్లో ఉన్నాము. అన్నగారు ఇక్కడ ఏం చేస్తున్నారు మరి? అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారంట. పదండి మనం పాలకొల్లు మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. నమస్తే అండి, మీ బైక్ కేక్ అండి. ఎలా ఉన్నారండి? ఇక్కడ ఈ ఏరియాకి మీరే హీరో అంట? ప్రజల అభిమానం అనమాట. జనాలు భయపడతారంట, జనాల్ని ఎలా షేక్ చేస్తారంట, ఎలా చేస్తారా?
ఆడోళ్ళు భయపడతారు, Only ladies.
ఆడోళ్ళు భయపడతారా? Only ladies. తాతయ్య గారు స్మైల్. తాతయ్య గారు సిగ్గుపడుతున్నారు కూడా. టీయా కాఫీయా? కాఫీ తాగుతారా? నాదైతే కాఫీ. ఓకే అండి, నేను తెలుసండి మీకు. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? చాలా ఇష్టం ఏంటంటే నా ఛానల్లో మొత్తం ఫ్యామిలీ అంతా, కుటుంబం అంతా కూర్చుని చూస్తారు. ఓకే అండి, thank you అండి, టేక్ కేర్. తాతయ్య గారు టీ ఎలా ఉంది? ఇప్పుడు మనం పాలకొల్లు ఫేమస్ కాఫీ ట్రై చేద్దాం. ఫేమస్ అని అన్నారు, మరి చుట్టుపక్కల ఫేమస్ కాదు మనకు తెలీదు, మనం ట్రై చేసేద్దాం. నైస్ అండి, కేక్లో ఉంది. ఇంతకీ నా షర్ట్ నచ్చిందా లేదా? కొత్త షర్టు కాస్త నాటుగా ఉంటుందేమో అనుకున్నాను కానీ వేసుకున్నాను, చూద్దాం. టీ తాగుతారా? తాగండి. తగలట్లేదు, వచ్చేయండి వచ్చేయండి. Thanks చెప్పాను. Okay, welcome. అక్కయ్య గారు ఏంటండి ఇలా మార్కెట్ ఉంటుందండి?
బట్టల కొట్లు అనమాట. ఇలా ఏముంటుంది? ఏముండవా? ఇంకా బట్టలే బట్టలు ఉంటాయి అనమాట. ఆడవాళ్ళకి అయితే మంచిది, మగవాళ్ళకి ఏం చేసుకుంటాం? సరే thank you అండి. అన్నట్లయితే బట్టల కొట్లు ఉంటాయంట. ఇంకా నేను నేను మా ఆవిడని తీసుకురాలేదు, లేదంటే నాకు తీరిపోతుంది. సో ఎనీవే ఇదండి పాలకొల్లు మార్కెట్. తమ్ముడు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు. సో ఇదిగో ఇక్కడ రిమోట్లు కూడా అమ్ముతున్నారు. మాకు రిమోట్లు అవసరం లేదే, పిల్లలు ఎవరు లేరు కదా రిమోట్లు ఎత్తండి. అన్నయ్య హెల్ప్ ఏమైనా కావాలా? వద్దా? ఏంటి టీవీ ఎక్కడికి వెళ్తున్నావు? ఇంటికా?
ఇంటికన్నా
ఇంటికేనా? మీ ఇంటికా ఎవరు వేరే వాళ్ళ ఇంటికా?
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఓకే అండి. అని నీకు డిస్టర్బ్ చేయకూడదు, అన్నయ్య ముందే కొంచెం మొత్తు మొత్తులో ఉన్నాడు. సో ఇక్కడ ఏదో ఉన్నాయి వెరైటీ కానీ. పూరి కోవా, కోవా పూరియా పూరి కోవా? ఓకే రెండు ఒకటేనా? ఒకటి ఇచ్చేయండి నాకు, ట్రై చేద్దాం. తినేస్తాం, అఫ్కోర్స్ తినేస్తాం. సో ఈ కోవా మీరే చేస్తారండి? ఈ పూరి కూడా మీరు చేస్తారా? మీ ఓన్ మేడ్ అనమాట. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు?
నేను ఒక ఎనిమిది సంవత్సరాలు
ఎనిమిది సంవత్సరాల నుంచి. ఓ కటింగ్ కూడా చేస్తున్నారా? అంటే తినడానికి ఈజీగా ఉంటుందని. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో ఏంటో. స్పెషల్ ఐటమ్ అంట. సో షాప్లో దొరకదా ఏమండి? లిమిటెడ్ ఎడిషన్ అనమాట. సో ఎక్కడ దొరకదంట. పదండి మనం ట్రై చేద్దాం. కెమెరామ్యాన్ మనం కోవా పూరి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో. పదండి. డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, అంటే ఇందాక ఈ కాఫీ తాగేసి తినేస్తాను కదా అందుకనమాట. కానీ బాగుందండి, అంటే డిఫరెంట్గా ఉంది. సబ్స్క్రైబర్స్ అనుకుంటా. విలేజ్ చూపిస్తావా? ఆ ఒకటి వేసుకుంటాను, ఆ ఒకటి వేసుకుంటాను. వద్దు వద్దని. సరే వస్తున్నాను అలాగే. నాకు లైవే. నీ నీ విలేజ్ వల్ల నాకు నాకు యాక్సిడెంట్ అయిపోయింది.
చూడు ఇప్పుడు చూడు, ఇప్పుడు నేను తినేది ఏంటిది అనే తిస్తున్నావా?
కోవా. రోడ్డు మధ్యలో అన్నయ్య నన్ను ఆపారు. యాక్చువల్గా అన్నయ్యకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, అన్నయ్య టీవీ అంటే ఇది ఈ టీవీ చైల్డ్ ఎల్జీ టీవీ అండి, చైల్డ్ మోడ్లోకి వెళ్ళిపోయిందంట.
టీవీ కంపెనీ కూడా చూపిస్తాను.
సో టీవీ మొత్తం అన్నయ్య తీసుకొచ్చారు ఇక్కడికి. టీవీ ఆన్ అయింది కానీ రిమోట్ పని చేయట్లేదు.
నా పేరు చంటి.
చంటి అండి అన్నయ్య గారి పేరు Chanti. Okay nice meeting you.
మనోడు ఏమన్నాడు?
తినన్నయ్య? ఓకే నువ్వు తింటావా?
పర్లే తింటాను కానీ ఆవులా తింటాను మరి.
ఏం పర్లేదు, నువ్వు ఆవులో తిను, నేను మనిషిలా తింటాను ఎలాగైనా. నువ్వు కూడా తిను, తిను ఇంకొకటి తినే.
లేదన్నా.
మరి ఆవులో తింటాను అన్నావు కదా.
మాలోడా
ఓకేనయ్యా,
అయితే మనోడు ఏమన్నాడు?
ఓకేనా బాయ్.
చీకటైపోతుంది మరి, మేము చాలా దూరం వెళ్ళాలి, తొందరగా చెప్పాము మరి. సో ఓకే ఇక్కడ మరి ఏమన్నాడు అన్నయ్య?
నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను.
ఓకే
టీవీ అసలు ఎందుకు పనిచేసి పక్కనాడే అన్నాడు
బోర్డు పోయింది అన్నాడు.
ఏమండి, ఎవరి టీవీ వాళ్ళకి ముద్దండి టీవీ.
కదా. ఆగు పూర్తిగా నువ్వు అయిపోయిందా? సరే అయితేనే ఒకసారి రిమోట్ ఆన్ చేసి చూపించాను. టీవీ వెంటనేనండి మొత్తం సినిమాలు వస్తున్నాయి.
అయిపోయింది, ఇంకెందుకు ఇంకా?
అని ఎందుకనే పది రోజులు ఎందుకు మా వాడు ముసలోడు చూస్తాడు ఇంటికాడ, మా మామ మా తాతలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ గురించి పట్టుకెళ్తున్నాను పని
అవునే కదా. కానీ పని చేస్తుంది కదా ఇప్పుడు.
పని చేస్తా అంటే మొత్తం పోయిందని చెప్పాడు కదా.
చేస్తాను. కానీ ఆడేమన్నాడు, ఎందుకు పని చేసి పట్టుకెళ్ళి డస్ట్బిన్ ఆడ అన్నాడు.
ఆ డస్ట్బిన్లోనే చాలా తీసేసుకుంటారేమో.
నీ ఆగు
కేకనయ్య మాది యానం అండి, యానం ఏ యానం అంతే.
ఏనా ఏనా?
అలా నాకేసి నాకు బామే ఇంకా. Okay bye. So భయ్యా ఇద్దరు ఫేక్ దేరా, సారీ. సో వాళ్ళు మంచి సౌండ్ పార్టీలో ఉన్నారు. సో కేకండి కోవాపూరి, మీరు కానీ ఇక్కడికి వచ్చినట్లయితే ట్రై చేయండి. కంటెంట్ నుంచి కాస్త బయటికి వెళ్ళినందుకు క్షమించండి. కంటిన్యూ చేద్దాం. అన్నయ్య గారు దగ్గర ఉన్న బాదం పాలు ట్రై చేయమన్నారు. పదండి మనం వెళ్ళి ట్రై చేద్దాం. ఆయన కాస్త నాకు డిస్ట్రాక్ట్ చేస్తారు ఇందాక ఆయన. పదండి, ఆయన కూడా డిస్ట్రాక్షన్ అవ్వకూడదు. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలి. ఇందాక కనిపించావు, ఇప్పుడు కనిపించావు, ఇంకా అలా తిరుగుతూ ఉంటావు అనమాట నువ్వు. అది ఇక్కడ బాదం పాలు చాలా బాగుంటాయంట, ట్రై చేద్దాం. తమ్ముడు ఒక బాదం పాలు ఇచ్చాయి. తమ్ముడు అన్నయ్య ఏజ్ ఎంత అండి మీది? ట్వంటీ టూ? చాలా చిన్నాడు. స్లోగా చెయ్యి కాస్త, మళ్ళీ నా కెమెరా నీ స్పీడ్ని పట్టుకోలేదు. కోవా బాదం పాలు, ఓకే నైస్. ఎంతండి కాస్ట్ ఎంత?
Fifty rupees sir.
Fifty rupees. దీంట్లో బాదంలు కూడా వేస్తారా? చాలా బాదం వేశారు. Thank you అండి. పదండి మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో. తమ్ముడు నా కోసమే బాదం ఎక్కువ వేసాడా లేకపోతే ఏంటా అని డౌట్ వస్తుంది. అవ్వచ్చు. ఇక్కడ మీ షాప్ పేరేంటి?
అప్సరా బందర్ బాదం పాలు. అప్సరా బందర్ బాదం పాలు.
అప్సరా బందర్ బాదం పాలు.
అవును సార్.
Okay nice nice. ఆప్కా నామ్?
అన్వరి.
అన్వరియా? అదేం పేరు? కానీ అన్వర్ తెలుసు, అన్వర్ ఏంటి?
అన్వరి అని పెట్టారు.
వస్తారా మీరు ఇలాగే తాగడానికి?
వస్తా.
బాగుంటుందా? మీకు ఇష్టం అనమాట. సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉంటారు మీరు?
ఇలా పెట్టి ఇంక చాలా సంవత్సరం అవ్వలేదు.
చాలా సంవత్సరం అవ్వలేదు కానీ అయినా వస్తూ ఉంటాం అనమాట.
అవ్వలేదు. అది ఎన్ని నెలలు? Two months.
Two months వస్తూ ఉంటాం, నీకు చాలా ఫేవరెట్ అనమాట. సో ఇది తాగకుండా నీకు ముద్ద దిగదు అనమాట. అన్నగారు అని ఎలా ఉన్నావు అన్నయ్య? బాగున్నావా? ఏం పేరు?
వాసు.
వాసా? ఏం వాసు?
శ్రీనివాస్.
శ్రీనివాసు. ఈ మధ్య అందరికీ నిక్ నేమ్లు అయిపోయినాయి. సో ఓకే అండి, ఎంజాయ్ చెయ్యి బాగానే. చూసారా అందరూ ఎంత జాలీ జాలీగా చిలిచిలిగా ఉన్నారు. ఇక్కడ ఎక్కడో ఏదో ఉంటుందా? ఏ సబ్స్క్రైబర్స్ ఎక్కడ ఎక్కడ? Four hundred metres. ఇది టీవీ నైన్ అండి. మాట్లాడండి, మీకు ఏం మాట్లాడాలని ఉంటే మాట్లాడచ్చు. మీరు ఏం మాట్లాడతారు? మీరు కాదు మీరే ఏం మాట్లాడతారు?
అది మామూలుగా అంటే దేనికి సంబంధించింది?
మామూలుగా ఎందాక అన్నయ్య సౌండ్ కాస్త వేరేగా ఉన్నది, కెమెరా పెట్టిన అన్నయ్య సౌండ్ కాస్త లో అయింది అనమాట. సో అన్నయ్య గారు, అన్నయ్య గారి పేరేంటి?
వేసి చేస్తాను.
బుద్ధిమంతుడు అనమాట. ఒకేసారి వెంటనే క్యారెక్టర్ మారిపోయింది, ఏసు దాస్ అంట. సో అన్నయ్య కోసం ఒకసారి హాయ్ చెప్పండి అందరూనే. హాయ్ చెప్పండి మీరు కూడా.
హాయ్ అన్న.
హాయ్ అన్న, అందరికీ హాయ్.
హాయ్ అందరికీ హాయ్.
మీది పాలకొల్లా?
నర్సాపురం నేటివ్ ప్లస్ నర్సాపురం.
మరి ఇక్కడేంటి?
చిన్న పని మీద వచ్చాను.
అలా రాకూడదు మరి, పాలకొల్లు వాళ్ళు పాలకొల్లులో ఉండాలి, నరసాపురం వాళ్ళు నరసాపురంలో ఉండాలి.
ఓకే అన్న.
కాదు, దేశం అంతా మనదే, మన ఇష్టం, మనం ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాం.
ఆ, అది ఓకే
అది లాంగ్వేజ్ బ్యారియర్ అలాంటివి ఏముండవు మనకి.
ఓకే అన్న.
సో ఫుల్గా ఏ కంట్రీ అయినా, ఏ స్టేట్ అయినా, ఏ సిటీ అయినా మనం అలా తిరుగుతాం, అంతేనా?
అంతే అన్న, అందరూ హ్యాపీగా ఉండాలి.
అది నైస్. అందరూ హ్యాపీగా జాలీగా ఉండాలి, అది అన్నయ్య గారి మెసేజ్ అనమాట.
ఓకే.
ఓకే, మీరు మెసేజ్ ఇచ్చారు కదా, ఓకే చెప్పకూడదు మీరు, నేను ఓకే చెప్పాలి. బాయ్. ఓకే అండి, ఇక్కడ ఎక్కడో ఏదో బాదం మిల్క్ ఉంటుందంట, మరి ఎక్కడో తెలీదు, చూద్దాం. మా తమ్ముడు సడన్గా మిస్ అయిపోయాడు, అప్పుడప్పుడు అలా మిస్ అయిపోతూ ఉంటాడు. వెంటనే బస్ స్టేషన్లో లైట్లు వేశారు, మీకు బస్ స్టేషన్ కూడా చూపించేస్తాను ఎలా ఉంటుంది ఏంటో. ఇదండి బస్ స్టేషన్. ఓ, ఎవరో నా పేరు పిలుస్తున్నారు అనుకుంటా. హండ్రెడ్ మీటర్స్ లెఫ్ట్ రైటా? స్ట్రైట్. స్ట్రైట్ పదండి. మా తమ్ముడు కాస్త నీరసపడిపోయాడు. అఫ్ కోర్స్ మన మనం అటు ఇటు తిరిగేస్తా ఉంటాం కదా, అలవాటు లేక పాపం. ఫైనల్గా చీకటి అయిపోయిందండి. ఈ చీకట్లో ముసుగులాట మాది కాదు. ఇది మళ్ళీ ఇంకొక మార్కెట్ అనుకుంటా, లేదా అదే మార్కెట్ మళ్ళీ తిరిగి వస్తాం. తాతయ్య గారు ఎలా ఉన్నారండి? మీ మీసాలు సూపర్ అండి. యో యూట్యూబ్ అండి. తాతయ్య గారు మీసాలు చూసారా? తాతయ్య గారు ఎలా మెయింటైన్ చేస్తారు ఏంటి?
ఏముందండి, మామూలు, అన్నీ మామూలే.
మామూలు, అంతా మామూలు అంట, న్యాచురల్ బ్యూటీ అనమాట. తాతయ్య గారు జస్ట్ అలా పెంచుతూ ఉంటారు. అదండి. ఒకసారి మీసాలు తిప్పండి.
మొన్న ఎలక్షన్ మీరు వచ్చినట్టుకున్నారు.
అయ్యో నేనా ఎలక్షన్లకు రాలేదు, నేను ఎలక్షన్లకి రాను, చేపల మార్కెట్లకి వెళ్ళను, నేను బుద్ధిమంటాను. నేను కాదండి, ఆయన రాడు యూట్యూబే, కానీ ఈ ఛానల్ కాదు.
యూట్యూబే ఇది, యూట్యూబే. ఉమ్, ఇది వేరే ఛానల్.
మీరు ఎలక్షన్లో పోటీ పడ్డారా?
ఎవరు వస్తారు ఏంటి అని చెప్పారు.
నెక్స్ట్ ఎమ్మెల్యే కాదు కదా మీరు. మీ తమ్ముడు ఇక్కడ కూర్చున్నా. వద్దండి దాసండి, డబ్బులు ఆయన లెక్కెట్టుకుంటున్నారు. ఏంటండి చూపిస్తారా? టాప్ అండ్ బట్టలు ఉన్నాయా? కంగ్రాట్స్ చెప్తాను. సో నిన్నే ఓపెన్ చేశారంట అన్నయ్య గారు, కంగ్రాచులేషన్స్, బెస్ట్ విషెస్ అనమాట. మీ బిజినెస్ ఇంకా బోల్డ్ అండ్ బ్రాంచ్లు ఓపెన్ చేసేసి మా యానంలో ఒకటి, కాకినాడలో ఒకటి, అమలాపురంలో ఒకటి, టక్క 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 సంవత్సరంలో పెట్టాను. ఓకేనా? ఏదో ఆవేశం వచ్చేస్తుందంట.
ఆవేశం వచ్చేస్తుంది.
ఏమండి నాకు ఆవేశం వస్తుందండి, నేను మీలాంటి వాడిని. మరి మీకోసం మంచి వీడియోలు చేయాలి కదా. యూట్యూబ్ పెట్టుకోవడం వల్ల జస్ట్ ఆర్డినరీ పర్సన్ నుంచి నేను ట్రాఫిక్ ఓ అల్లు పిచ్చవన్నయ్య సబ్స్క్రైబర్ అనమాట. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే అన్నయ్య, నైస్ మీటింగ్ అండి, thank you అండి. నా వీడియోస్ మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మేము ఊరు తర్వాత ఊరికి వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు ఏదన్నా గైడెన్స్ అంటే మీ తరపు నుంచి ఏమన్నా నాకు గైడ్ చేద్దరు, ఏదన్నా మీ ఊర్లో ఏంటి ఫేమస్, ఏ ఫుడ్ ఏంటి అనేది చెప్తారు. సో అందుకు మీ ఊర్లో అన్నీ నాకు రాసి అక్కడ కామెంట్లు పెట్టండి. ఎక్కడా అలసిపోయినా ఇంకా పాలకొల్లు చిన్నదా లేకపోతే ఏంటి? ఎక్కడికి వెళ్ళినా నువ్వే కనిపిస్తున్నావు నాకు, మూడోసారి కనిపించావు, లేదా నువ్వు ఎక్కువ తిరుగుతూ ఉంటావా? సరే అయితే వెళ్ళిపోతున్నాను, ఇంకా బోల్డ్ అంత దూరం వెళ్ళాలి ఇప్పుడు. మా ఆవిడ వెయిట్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ నేను తిట్టుకుంటుంది, మా ఆయన వదలలేదు ఈ పాటికి ఇంటికి వచ్చేసి పాపం భోజనం చేసుకుని వీడియోలు ఎడిట్ చేసుకున్నాను నేను. అది వెళ్ళిపోతున్నాను, బాయ్.